హాయ్ అండి, welcome to Sudha Hemtej vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మన ఛానల్లో అయితే మంచి కాంబినేషన్ అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ఏంటంటే తలకాయ మాంసం చేస్తున్నానండి. దాని కాంబినేషన్గా రాగి సంగటి కూడా చేస్తే ఎలా ఉంటుంది టేస్ట్ అని చెప్పేసి ఫస్ట్ టైం అయితే అది కూడా ట్రై చేస్తున్నాను నేను. ఎలా వచ్చింది ఏంటనేది మొత్తం ప్రాసెస్ అంతా క్లారిటీగా చూపిస్తాను నేను మీకు, ఓకేనా? ఇది అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేస్తే చాలు అసలు ఎక్కడ పడితే అక్కడే ఇది రాగి సంగటి అనేది అమ్మేస్తున్నారంట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందని రివ్యూస్ అయితే ఇస్తున్నారండి. ఒకసారి మనం కూడా ఇంట్లో ట్రై చేస్తే పోలేదని చెప్పేసి ఒకసారి ట్రై చేస్తున్నాను. చూద్దాం టేస్ట్ ఎలా వస్తుంది ఏంటనేది, ఓకేనా? ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటు తలకాయలో బ్రెయిన్ ఉంటుంది కదా మేకది, అయితే బ్రెయిన్ కూడా నేను నాకు ఫ్రై చేసుకుంటున్నాను కొంచెం. ఎందుకంటే బ్రెయిన్ ఇంట్లో ఎవరు తినరు, సో నేనే అది తినాలి కాబట్టి నాకు నేను ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. అది కూడా ఎలా చేస్తారు ఏంటనేది మీకు నేను చూపించేస్తాను. టైం అయితే కరెక్ట్గా ఇప్పుడు 10:30 అవుతుందండి. ఈ వంట అదంతా ఫినిష్ అవ్వదుకి ఎంత టైం అవుతుందో తెలియదు. మా బాబు అయితే పడుకున్నాడు అనమాట. బాబుని పడుకోబెట్టి నేను ఇప్పుడు వంట అనేది స్టార్ట్ చేస్తున్నానండి. చూద్దాము ఎలా వస్తుంది ఏంటనేది. అలాగే ఇలాగ బాబు లేసేటప్పటికి నేను బాబుకి కూడా రైస్ అనేది ప్రిపేర్ చేసి ఉంచాలి. అలాగే అది ఎలా చేస్తాననేది కూడా చూపిస్తాను, బాబుకి ఏం చేస్తాననేది, ఓకేనా? ముందు అయితే కుక్కర్ తీసుకుందాము. ఇది ఆల్రెడీ వాష్ చేసి పెట్టింది, అయినా ఒకసారి వాష్ చేసుకొని కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మేక బ్రైన్ అని చెప్పాను కదా, అది ఇదే. నేను అయితే దీనికి ఉప్పు కారం కలిపేసి ఒక 1 అవర్ అవుతుంది. దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దామన్నా ఒక అరగంట ముందు తీసి పక్కన పెట్టాను. ఇవి కూలింగ్ తగ్గేవి అనమాట. చూస్తున్నారు కదా తలకాయ మాంసం అయితే. ఇది కూడా నేను ఇందులో ఒక 2 టీ స్పూన్లు కారం వేసాను. ఇందులోనే కొంచెం సాల్ట్ అనేది కూడా వేసుకొని బాగా మ్యాగ్నేట్ చేసి ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసాను అనమాట. ఇప్పుడైతే బాగా కూల్ తగ్గిపోయింది. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసుకుందాము. అలాగే నేను ఒక 2 ఉల్లిపాయలు అలాగే 2 టమాటాలు నేను ఇలా మిక్సీ పెట్టేశాను. ఇంక ఇందులో ఏమీ కూడా యాడ్ చేయలేదన్నమాట. ఓన్లీ ఉల్లిపాయ అలాగే టమాటా. చూస్తున్నారు కదా, ఇలా పేస్ట్ బరక బరకగా చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. మనకి ఇప్పుడైతే కుక్కర్ అయితే హీట్ అయింది. ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకోవచ్చు. తలకాయ మాంసానికి ఎక్కువ ఆయిల్ పడుతుంది కదా, సో ఇదిగో ఇంత వేసాను అనమాట. ఒక 4 టేబుల్ స్పూన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఈ లవంగ, యాలక అలాగే దాల్చిన చెక్క ఇవన్నీ కూడా వేసేసుకోవచ్చు. ఎక్కువ వేసుకోవట్లేదు, కొంచెం కొంచెమే అన్నీ ఒక్కొక్కటే వేసాను అనమాట. ఎక్కువేమి వేయలేదు. నా దగ్గర బిర్యానీ ఆకు లేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం, ఇది కూడా వేయాలి.
ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేద్దాం. దీన్ని అయితే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనకి ఇది ఆనియన్ అలాగే టమాటా మగ్గుతూ ఉంటుంది. మనం రాగి సంగటి కోసం ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం అయితే నేను ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. నేను బియ్యాన్ని అయితే కడిగేసి వాటర్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టేసి ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. బాగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుందాం. విజిల్ కూడా పెట్టేస్తున్నాం. ఒక పక్కన కర్రీ ప్రిపేర్ అవుతుంది, ఒక పక్కన సంగటి అయితే చేస్తున్నాను అనమాట. ఏమో టేస్ట్ ఎలాగొస్తుంది ఎటు. ఒకసారి మూత తీసి చూద్దాము, ఆనియన్ అది మగ్గింది లేనిది, మళ్ళీ మాడిపోద్ది కదా. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉంది. ఇప్పుడు ఇది ఎలా కుక్ అవుతుంటుంది. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. నేను ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం రెడీగానే పెట్టుకుంటాను, ఎందుకంటే మాకు మార్నింగ్ క్యారేజీలకి అప్పటికప్పటికి చేసుకోవాలంటే అవ్వదు కదా, అందువల్ల రెడీగానే ఉంటుంది. ఇగో చూస్తున్నారు కదా, కొంచెం వేసాను. ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఈ మూడు కూడా బాగా పచ్చివాసన లేకుండా బాగా మగ్గాలి. ఈలోగా ఈ రెండు కూడా ఉడుకుతున్నాయి కదా, ఈలోగా మనం బ్రెయిన్ ఫ్రై కోసం అయితే ఆనియన్ అది కట్ చేసి ఉంచుకుందాం. ఎందుకంటే మళ్ళీ బాబు లేసాడు అనుకోండి, ఆ ఆనియన్ అది కట్ చేయనివాడు అనమాట. ఇవి అయితే కొంచెం ఎత్తుకొని అన్నా కలిపేయగలం, కానీ ఆనియన్ కట్ చేయలేము కదా, అందువల్ల కట్ చేసి ఉంచుకుంటే పర్వాలేదు. మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటి ఈరోజు? మీరేం వండుకున్నారు ఈరోజు? అయితే నేను ఆఫ్టర్నూన్ ఏమైతే వండుతున్నానో అవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను అనమాట. కర్రీ ఒక పక్కన, సంగటి ఒక పక్కన అవుతుంది కదా. ఇప్పుడు బ్రెయిన్కి అయితే ఫ్రై ఇది ఆనియన్ కట్ చేస్తున్నాను. బాబు కోసం అయితే నేను మళ్ళీ క్యారెట్ రైస్ అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. బాబు లేకపోతే కింద పనులు ఉన్నాయి మనకి. నేను అవునట్టు నేను కట్టుకునే శారీ ఎలా ఉంది? నాకైతే చాలా ఇష్టం అనమాట. ఈ పింక్ అయితే చాలా బాగుంటుంది. ఇది చాలామంది నన్ను వీడియోస్లో అడిగారు అనమాట, ఇది మీరు బార్డరు శారీకి వచ్చిందా లేకపోతే మీరు వేయించుకున్నారా అని చెప్పేసి. ఇది నేను వేయించుకోలేదు, శారీకే వచ్చిందనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే మా ఆయన హైదరాబాద్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చారనమాట. హైదరాబాద్ వెళ్ళి తీసుకొచ్చారు. బాగుందా? నాకైతే నచ్చింది. ఇలా ప్లెయిన్గా ఉన్న శారీస్కి ఇలా ఇది వేసుకుంటే చాలా బాగుంది.
ఒక పక్కన మసాలా, ఇందులోనే మనం ఇందాకలే కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకోవచ్చు. ఒక 4 అయితే కట్ చేశాను అనమాట, చూస్తున్నారు కదా. ఉప్పు కారం పెట్టేసి పక్కన పెట్టేసాం కదా ఒక 1 అవర్ పాటు. దీన్ని ఇప్పుడు ఇందులో వేసేద్దాం. మసాలా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా దీనికి పట్టి బాగా కొంచెం మెత్తబడాలి ముక్క. అప్పుడు మనం ఇందులో చింతపండు పులుపు వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవడమే. అయితే చింతపండు పులుపు కోసం అయితే ఈ మాత్రం చింతపండు అయితే తీసుకున్నాను. దీన్ని అయితే ఫస్ట్ వాష్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకున్నామంటే ఇలా ముక్క ఉడికేలాగా ఇది నానుతుంది. ఇలా ఒకసారి కడిగేసుకొని అప్పుడు మళ్ళీ నానబెట్టుకోవాలి. చూసారు కదా, మట్టి అది ఏమన్నా ఉన్నా వచ్చేస్తుంది. ఇగో చూడండి, ఇసుక లాంటిది ఏమన్నా అడుగున ఉంటే వచ్చేస్తుంది. ఒకసారి మూత తీసి చూద్దాము. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది కదా. చూడండి, ఇలా నూనె పైకి తేలేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. నీరంతా ఇంకిపోద్ది. అప్పుడు ఇలా నూనె పైకి తేలుతుంది అనమాట. మా గురుడైతే లెగిసిపోయాడు, చూస్తున్నారు కదా. ఇగో బాబు లెగిసిపోయాడు. బాబు పడుకోవచ్చు కదా కొంచెంసేపు, బొజ్జవా బొజ్జవా. అస్సలు ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ ఉండవు, నవ్వడు అసలు, చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. అలాగే ఉంది పిల్లలకి. ఇందులో అయితే ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేద్దాం. ఇప్పుడు ఇందులోనే చింతపండు పులుపు కూడా యాడ్ చేసుకుందాం. ఇంకా కొంచెం అయితే చింతపండు ఉంది, అది కూడా వేసేద్దాం. ఇప్పుడు ఆ పులుసులోనే ఒక లోటా వరకు వాటర్ వేసుకుందాము. బాగా కుక్ అవ్వాలి కదా, చాలా మెత్తగా కుక్ అవ్వాలి. ఇప్పుడు ఇది మనకు కలుపుకోవడానికి కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది కదా. ఇంకా బాబుకి రైస్ ప్రిపేర్ చేయాలి, బ్రెయిన్ ఫ్రై చేయాలి.
చూస్తున్నారు కదా, రైస్ అయితే భలే పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిందనమాట. మెత్తగా అయిపోవాలి దీనికి. చూడండి ఎంత మెత్తగా అయిందో. ఇప్పుడు ఇలా అయిన దాంట్లో మనం ఇప్పుడు ఈ రైస్లోని కొంచెం అంటే కొంచెం ఉప్పు వేసాను. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు రైస్ తీసుకున్నాం కదా, హాఫ్ కప్ వరకు ఈ రాగి పిండి తీసుకోవాలి. రెండు చూపిస్తా. ఇప్పుడు ఈ రాగి పిండి ఇందులో వేసేసి మిక్స్ చేయడంలో ఉందన్నమాట. ఇప్పుడు మనకి ఎక్కువగా చేసుకునే వాళ్ళు అయితే ఏవో కర్రలు అవి ఎట్టి తిప్పుతున్నారు, మన దగ్గర అలాంటివి ఏటి లేవు కాబట్టి ఇది ఏంటి పప్పు గుర్తు పెట్టి నేను ఇలా కలుపుతాను అనమాట. బాగా మిక్స్ చేయాలి దీన్ని అయితే. ఎలాగొస్తుంది ఏటో కానీ తినేంత వరకు కూడా నాకు అసలు ఆగట్లేదు టేస్ట్. అంటే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట. నేను ఎడం చేత్తో చేస్తున్నాను అనుకోకండి, కుడి చేత్తోనే చేస్తున్నాను. ఫ్రంట్ కెమెరా వల్ల అలా కనిపిస్తుంది అంతే. తీసేవాళ్ళు ఎవరు లేక నేనే స్టాండ్ పెట్టి తీస్తున్నాను అనమాట వీడియో. మన బలం అంతా చూపించి దీన్ని కలపాలి. నా బలం అంతా ఉపయోగించి నేనైతే ఇలా కలపగలిగాను. ఇంకా కొంచెం ఇంకా బాగా మిక్స్ చేయాలి, ఓకేనా? ఇదంతా కూడా బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కాలుతుంది అమ్మో పనవదు. దీన్ని అయితే బాగా చల్లారిన తర్వాత మనం ఉండల కింద చుట్టుకుందాం, అదే ముద్దలు చేసుకుందాము, సంగటి ముద్దలు. ఇప్పుడు ఈ కర్రీ అయితే మనం రెగ్యులర్గా చేసుకునేటట్టే చేసాను. మనం ఇందులో ఇదే స్పెషల్ అనమాట. ఇప్పుడు దీని కాంబినేషన్ ఎలా ఉంటుంది అనేది చూడాలి. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది రెండు కలిపి తినడానికి. ఇప్పుడు అది తీస్తాం కదా, ఇప్పుడు బ్రెయిన్ ఫ్రై అయితే చేసుకుందాము. ఇదైతే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, బేగా అయిపోద్దిలే. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ ఆనియన్స్ వేసుకోవాలి. చాలండి.
మనకి ఒక పక్కన కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది కదా, తలకాయ మాంసం. ఈలోగా బాబుకి నేనైతే రైస్ ప్రిపేర్ చేస్తానండి. చూస్తున్నారు కదా, క్యారెట్ రైస్ అయితే చేస్తానన్నమాట. ఈ క్యారెట్ మొత్తం కూడా ఇలా చీల్చేసుకుంటా. ఇంకా బాబుకి ఇప్పుడు 10వ నెల కదా, ఒకటి ఒకటి పెడుతున్నాను అనమాట వెజిటేబుల్స్ అన్నీ కూడా. రైస్ అయితే కొంచెమే వేస్తున్నాను, ఎక్కువ కాదు. చూస్తున్నారు కదా, కొంచెం రైస్, ఒక క్యారెట్. దీన్ని శుభ్రంగా ఇప్పుడు కడిగేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఇది క్యారెట్ కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. వాటర్ అది వేసాను కదా, ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర. ఈ జీలకర్ర వేసిన తర్వాత ఇందులో కొంచెం గాను నూనె వేస్తున్నాను. కొంచెం గాను నూనె వేసాను అనమాట. ఇప్పుడు బాబుకి కూడా మనం రైస్ అనేది కుక్ చేసుకుందాము. మూత పెట్టేసి ఒక 3 విజిల్స్, ఇది కూడా 3 విజిల్స్ వస్తే సరిపోద్ది.
సుధా, తలుపు తీసేస్తున్నాడు వీడు. ఏమంటాను? ఆడించి వాడు మనుషులు కాదా? దున్నపోతులేటి.
ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం దగ్గర పడనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. బాబుది కూడా రెడీ అయిపోయింది. 3 విజిల్స్ వచ్చాయి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకుంటాను. ఎప్పుడు డైలీ ఎప్పుడు క్యారెట్ రైస్ చేసినా సరే ఇలాగే చేస్తానమాట. మరీ మెత్తగా కూడా కాదు, కొంచెం చూస్తున్నారు కదా ఇలా అక్కడక్కడ చిన్న చిన్న మెతుకులు తగిలేటట్టు, ఎందుకంటే ఇంకా పొలు రాలేదు కాబట్టి అంత రైస్ అది ఉంటే తినడనమాట. అందువల్ల కొంచెం మెత్తగానే చేస్తాను. బాబుకి కూడా రైస్ ప్రిపేర్ అయిపోయింది. చూస్తున్నారు కదా, మన రాగి సంగటి అలాగే తలకాయ మాంసం అయితే రెడీ అయిపోయింది. ఇవన్నీ చేసుకొని ఇది తినడానికి మనసు ప్రశాంతంగా ఉందన్నమాట. చేసేటప్పుడు కొంచెం కష్టంగానే ఉన్నా నిజంగా ఎలా ఉందో ఏంటనేది ఇప్పుడు తెలుస్తుంది అనమాట మన కష్టానికి. చూద్దాము, చాలా వేడివేడిగా ఉంది, భలే ఉందండి నిజంగా, బాగుంది. మనకి తలకాయ మాంసం కూడా చాలా బాగా కుక్ అయింది, బాగుంది. మీరు కూడా తప్పకుండా ఇది ట్రై చేయండి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.